హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే శ్రావణ మాసం అలాగే వరలక్ష్మి వ్రతం, నెక్స్ట్ మనకి వినాయక చవితి అన్నీ కూడా వరుసగా పండుగలు వస్తున్నాయి కాబట్టి సందర్భంగా నేను పూర్ణం బూరెలు, ఇన్స్టెంట్ పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం అయితే పప్పు ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు, పైన ఒకటితో ప్రిపేర్ చేసుకుంటే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు మినపగుండ్లు, రెండు కప్పుల బియ్యాన్ని నీట్గా కడిగేసుకొని ఒక నాలుగైదు గంటలు బాగా నాననిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పిండి అనేది పైన తోపు పిండి అనేది మరి గట్టిగా ఉండకూడదు, మరి లూజ్గా ఉండకూడదు, ఇలా మీడియంగా ఉండాలి. ఇలా రుబ్బుకున్న దాన్ని మొత్తాన్ని కూడా అందులో షుగర్ వేసి కలుపుకునే బదులు మీకు కావాల్సినంత పిండిని సపరేట్గా తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనం మొత్తం షుగర్ వేసామంటే తర్వాత తోపు మిగిలిపోతే వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి ఇలా కొద్ది పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులోకి రెండు స్పూన్ల పంచదార, కొంచెం ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా, వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకొని ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టారంటే ఈలోపు మనకి షుగర్ అనేది కరిగిపోయి ఉంటుంది. అండ్ మనకి పంచదార వేయడం వల్ల పైన తోపు చప్పగా లేకుండా కొంచెం లైట్ స్వీట్గా తగులుతూ ఉంటుంది. అండ్ బూరే టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, that colour కూడా వస్తుంది అనమాట, మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుంది. కాబట్టి మనం పంచదార వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే ఒక కప్పు పుట్నాలు, పుట్నాలు తెలుసు కదా, తినే పుట్నాలు, అవి మనం ఒక కప్పు తీసుకోవాలి. మనం వేయించాల్సిన పని లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. అలాగే ఒక నాలుగు యాలకులు వేసేసుకొని దీన్ని ఫైన్ పౌడర్ లాగా, మెత్తని పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా రవ రవ్వగా లేకుండా మెత్తని పిండిలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి అయితే ఒక కప్పు మనం పుట్నాలు తీసుకున్నాం కాబట్టి అదే కప్పు తోటి బెల్లం తురుము, అలాగే ఒక అరకప్పు నీళ్లు. నీళ్ళు అనేవి ఎక్కువగా వేయకండి, అరకప్పు చాలు. అంటే మనకి బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం అయితే ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా పూర్తిగా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇలా కరిగించుకొని పక్కన పెట్టుకున్నాక ఒక సపరేట్గా ఒక ప్యాన్ తీసుకోండి. అందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పుట్నాల పౌడర్ని అయితే ఇక ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మనం కరిగించి కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ని కూడా దీంట్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏమైనా డస్ట్ పార్టికల్స్, ఇసుక అలాంటివి ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇలా వేసేసిన తర్వాత మనము పిండిలో వేసాం కాబట్టి పిండి అనేది ఉండలనేవి కట్టకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ నీళ్ళల్లో మొత్తం బాగా మిక్స్ అయింది అనుకున్నాక అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. లేకపోతే వేడి మీద మనము వేసామంటే అది ఉండకట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెము స్టవ్ ఆన్ చేయకముందే ఇలా మిక్స్ చేసేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి దగ్గరగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. దీనికైతే మనం ఏమి పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మేము దీన్ని పిండిలాగా తయారు చేసుకొని ఇలా పూర్ణంగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.
అలాగే ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల లేదా వన్ టేబుల్ స్పూన్ అంత నెయ్యి అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరి కాస్త దగ్గరగా అయ్యేంత వరకు, హల్వాలాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ దీన్ని ఎలా ఇది తయారైందో లేదో టెస్ట్ చేసుకోవాలి అనుకుంటే కాస్త అంత పిండిని తీసుకొని కొంచెం ఉండ మాదిరి చుట్టారంటే చక్కగా మనకి ఉండలాగా వస్తుందన్నమాట. అలా వచ్చింది అంటే మనకి పూర్ణం అనేది రెడీ అయిపోయినట్లు. ఇదే పూర్ణంతో మనం బొబ్బట్లు కూడా తయారు చేసుకోవచ్చు. ఎట్ ఏ టైం మనకి రెండు నైవేద్యాలు తయారైపోతాయి అనమాట. పూర్ణం బూరెలు అయిపోతాయి, అలాగే బొబ్బట్లు కూడా అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పూర్ణాన్ని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనకి పూర్ణం అనేది ఏ సైజులో కావాలి అనుకుంటున్నామో, చిన్నగానా, మీడియం సైజా, పెద్దగా అని దాన్ని బట్టి లోపల పూర్ణాన్ని అయితే మనం ఉండల మాదిరి ఇలా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే అన్నిటినీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. దట్టు టేస్టీగా కూడా ఉంటుంది. మనం శనగపప్పుతో చేస్తే ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందన్నమాట ఈ పుట్నాలతో చేసినా కూడా. ఇలా అన్నిటినీ కూడా ఇలా ఉండలాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. అప్పుడు మనము ఒకదానెమ్మట ఒకటి వెంట వెంటనే మన పూర్ణాలు ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పిండి ఉండల్ని ఒక్కొక్కటి కూడా మనం ముందుగా తయారు చేసుకున్న ఈ మినపప్పు మిశ్రమంలోకి వేసేసుకొని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ పూర్ణంలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉండాలన్నమాట తోపు అనేది మనకి దానికి కోట్ అయి ఉండాలి, లూజ్గా జారిపోకుండా ఇలా ఉండాలి. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్లోకి ఎక్కిన తర్వాత ఈ పూర్ణం పిండిని ఆ తోపిని కొంచెం వేసి చూడండి. మనకి దాని తర్వాత ఆయిల్లోకి పైకి తేలిందంటే మనకి పర్ఫెక్ట్గా ఆయిల్ రెడీ అయినట్లు, అలాగే మనకి తోపు కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఆయిల్లోకి వేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చాలా బాగా వేగుతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ కూడా వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకున్నారంటే మనకి ఇన్స్టంట్ పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే గోధుమ పిండితో కూడా పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దాని లింక్ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఈ ఇన్స్టంట్ పూర్ణం బూరెలు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.